హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో LP number తోటి ఉండే 3 ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. సో ఈ రెండు కూడా చాలా తక్కువ ప్రైస్కి మనకి ఇప్పుడు సేల్గానే వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో కంకిపాడు నుంచి కొలనవేలు వెళ్ళే రోడ్డు 60 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఈ రోడ్లో మనకి 10వ బిట్టు ఈ 3 ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఈ మొత్తంగా 684 గజాలు అన్నమాట అండి. ఈ మూడు ల్యాండ్స్ కూడా మనకి ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల ఫేసింగ్ ల్యాండ్స్ అన్నమాట అండి. ఇవి LP number తోటి ఉండే వెంచర్లో ల్యాండ్స్ అనమాట అండి. ఇప్పుడు ఇది మనకి మార్కెట్ వాల్యూ అనేది గజం ఇక్కడ సుమారుగా 20,000 పైనే ఉందండి. అలా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి ఇది 1,40,00,000 పైనే వాల్యూ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 60 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. హాఫ్ ఆఫ్ రేట్కే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.